హక్కు ఉంది? వాళ్ళు కట్టిన ఫ్లెక్సీలు చించడానికి ఏ హక్కు ఉంది? తాగి తందనాలాడి బిడ్డల జీవితాలని మీ స్వార్థాల కోసం రేత్రిపూట మందులు తాపి రెచ్చగొట్టి వాళ్ళని భయభ్రాంతులు క్రియేట్ చేసి ఫ్లెక్సీలు చించబడడం మగతనమా? ప్రజాకోర్టులో గెలవడానికి దమ్ముంటే రేపు గెలుపుకి రండి, ఇది చూద్దాం క్షేత్రంలో, అంతే తప్ప ఇటువంటి ఇటువంటి కార్యక్రమాలు ఇంకొకసారి పునరావృతం అయితే చూస్తూ ఊరుకునేది లేదు. నా కార్యకర్తల జోలికి వస్తే సహించేది లేదు. నా ఫ్లెక్సీల జోలికి వచ్చిన ఈ నడి ఒడ్డున నేనొచ్చి కూర్చుంటా. రమ్మను నీ నాయకుడిని కూడా ఇక్కడే తెలుసుకుందాం పాతూరులోనే. మీరు పుట్టింది పాతూరే, ఆయన పుట్టింది పాతూరే, నేను బ్రాహ్మణ కాకలో పుట్టిన వ్యక్తిని ఇంతమంది సోదరుల సమక్షంలో నేను చేతైతే చూద్దాం. ఏమనుకుంటున్నారు రాజకీయం అంటే? పట్టుకుడితో పోయి బెంగళూరులో పడి కోట్లు సంపాదించి ఇక్కడికి వచ్చిన వ్యక్తి చేతైతే ఊరికి సహాయం చేయాలి, ఊరు దోచుకోవడానికి కాదు, రౌడీజాన్ని పెంచడానికి కాదు, గంజాయి తాపించి మత్తుల పిల్లకాయలు కొట్టించడం కాదు. మగతనం పేదవాడిని ప్రేమించాలి, పేదవాడు మనల్ని చూసి చేతులెత్తి నమస్కరించాలి, ఆ మహానుభావుడు పుణ్యాన్ని నేను బతుకుతున్నాను అనిపించాలి. అది మగతనం అంటే. ప్రజా జీవితంలో మనం వస్తే లేని పని యువకుల్ని తప్పుదారి పట్టిస్తూ వాళ్ళు ఇడుకు రక్తంలో ఉన్నారు కాబట్టి ఆవేశపరుస్తూ వాడిని కొట్టిరా నేను నీకు ఇంత ఇస్తా, వాడిని బెదిరించి నీకు ఇంత ఇస్తా అని గంజాయి మత్తులో మత్తు లేదంటే లిక్కర్ మత్తులో మందులు తాపి చేయటం సంస్కారమా? నిన్నటి వరకు మనం అందరం ఎక్కడున్నాం? నీ అబ్బలు వైఎస్ఆర్ వైఎస్ఆర్ యొక్క మూటలు మోసిన కుటుంబం, నా అబ్బ కూలికి పోయిన కుటుంబం, ఎక్కడి నుంచి వచ్చాం మనం ధనవంతులం? గతాలు మర్చిపోయామా? పుట్టిన జన్మకి జన్మభూమికి మనం ఇచ్చే సార్థకత ఇదేనా? ఇదే కక్షలు పెంచే కార్యక్రమం? పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేస్తే ఈ ప్రాంత అభివృద్ధి దిక్కులేదు, నీ వారసులు మొత్తం కాలువలు పోడుస్తుంటే దిక్కులేదు, దేవుడు మాన్యాలు ఆక్రమిస్తే దిక్కులేదు, కాలువలు ఆక్రమిస్తే దిక్కులేదు. చేతైతే పాతూరు బిడ్డగా, రైతు బిడ్డగా, రైతు కుటుంబంలో పుట్టిన బిడ్డగా చేతైతే ప్రజలకు నీళ్లు ఇచ్చేదానికి కాలువలు తవ్వించు, ఆక్రమించిన భూములు బయటకు తీపించు, అప్పుడు మేమందరం శిరస వచ్చి నీ నీ కాళ్ళు కడుగుతా. నీ స్వార్థం కోసం నీ స్వార్థం కోసం ఇక్కడున్న యువకుల్లో వర్గాలు పెంచడం ఎంతవరకు సమంజసమని కూడా ఈ సందర్భంగా అడుగుతున్నా. దయించేసి అందరూ కూడా మీ అందరికి కూడా చెప్తున్నా, సమన్వయం పాటించండి. మన సిద్ధాంతం, మన పనితనం, మన పార్టీ క్రమశిక్షణ గల పార్టీ, ఏ ఒక్కరిని మనం ఇబ్బంది పెట్టేటువంటి పార్టీ కాదు. తొందరలో వాళ్ళు కోసాలు కదలబోతున్నాయి, కదలబోతున్న కోసాలను నిలబెట్టుకోవడానికి భయభ్రాంతులు క్రియేట్ చేసి ఈరోజు హక్కును చేర్చుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. ఏ ఒక్క కార్యకర్త దానికి అండగా ఇచ్చే ప్రసక్తే లేదు. కావలి నడిబొడ్డులోనే అత్యధికమైన మెజార్టీతో తెలుగుదేశం కైవసం చేసుకుంటారు. నిద్రలు లేచి దేవుళ్ళ చుట్టూ తిరగడం కాదయా, దేవుడు చెప్పిన జ్ఞానం ఏంటి?
నిద్ర లేచి దేవుని చుట్టం కాదు, పాపాలు చేయకపోతే దేవుడి గుడికి పోవాల్సిన అవసరం లేదు. పాపాలు కడుక్కోవడానికి దేవుడి గుడికి పోతూ ఈ రోజు ప్రజల పాపాల చుట్టూ తిప్పుతూ ఇబ్బందులు పెడుతున్న మీరు ఈ రోజు సహిస్తే ఊరుకునే దానికి లేడు. కావ్య కృష్ణారెడ్డి కా పాతూరులో తొందరలోనే పార్టీ కార్యాలయం పెడతాడు. పాతూరు ప్రజలకు అండగా ఉంటాడు. రోజుకి ఎక్కడికి తిరిగినా అరగంట అయినా కాక్కడగా వచ్చి కూర్చుంటాడు. ఇక్కడి నుంచి చూద్దాం యుద్ధం అంటే ఏందో. వీలైతే ప్రజలకు సేవ చేద్దాం, ప్రజలకు సేవ చేద్దాం. దేవుడు మన అందరికి కూడా ఏదో ఒక శక్తి ఇచ్చాడు. వాళ్ళ భూములు కొని మనం కోటీశ్వరులు అవుతున్నాం. వాళ్ళు దానం చేస్తే మనం గొప్పోళ్ళు అయ్యాం, వాళ్ళు భూములు ఇస్తే మనం గొప్పోళ్ళు అయ్యాం. ఈరోజు వాళ్ళ భూములు తీసుకొని వాళ్ళని ఇబ్బంది పెడుతూ భయభ్రాంతులు క్రియేట్ చేసి డబ్బు రాగానే గర్వం ఎక్కడం సంస్కారం కాదు. ఎదిగే కొంది వదగాలి, ఎదిగే కొంది వదగాలి.